పేర్ని నానిపై కృష్ణాజిల్లా SP Vidyasagar Naidu సీరియస్ అయ్యారు. ఆర్పేట సీఐపై పేర్ని నాని వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐ విధులకు ఆటంకం కలిగించేలా వ్యవహరించిన పేర్ని నానిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఇటీవల మెడికల్ కాలేజ్ వద్ద జరిగిన నిరసన కేసులో కొంతమందికి నోటీసులు ఇచ్చామని, వారిని విచారిస్తున్నామని ఎస్పీ అన్నారు. అందులో భాగంగా A8గా ఉన్న Meakala Subbanna అనే వ్యక్తిని కూడా స్టేషన్ కు పిలిపించి విచారిస్తున్నామన్నారు. సుబ్బన్నను విచారిస్తున్న సమయంలో పేర్ని నాని గ్రూప్ గా పోలీస్ స్టేషన్ కు వచ్చారని, ఎస్హెచ్ఓ ఛాంబర్లోకి వచ్చి విచారణ అధికారి అయిన సిఐని బెదిరించేలా పేర్ని నాని మాట్లాడారని, దీన్ని జిల్లా పోలీస్ శాఖ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సిఐ విధులకు ఆటంకం కల్పించడమే కాకుండా దురుసుగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదని, పోలీస్ స్టేషన్ కు రావడం తప్పులేదు, కానీ ఎవరైనా పోలీస్ స్టేషన్ కు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చు, అంతేగాని విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తిని విడిపించుకుని వెళ్లిపోతా అనడం సరికాదని అన్నారు. పోలీసులతో మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలని అన్నారు. మేం కూడా అదే గౌరవంతో మాట్లాడతామని, గ్రూపులుగా వచ్చి గలాటా సృష్టించడం సరైన పద్ధతి కాదని, దీనిపై తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఖచ్చితంగా కేసు పెడతామండి. ఇంకోటి మరి ఎందుకంటే ఒకటండి, ఎవరు కూడా స్టేషన్కి వచ్చి మాట్లాడొచ్చు, దాన్ని మేమేం కాదంట్లా, అడగొచ్చు, ప్రశ్నించవచ్చు, తప్పులేదు. కానీ గొడవ పెట్టుకునే ధోరణిలో మాట్లాడకూడదు ఒకటి. రెండోది, అంతమందిని వేసుకుని ఛాంబర్లోకి వచ్చేసి ఇది ఎందుకు తెచ్చారు ఏంటని అడగటం ఓకే, బట్ గొడవ పెట్టుకోకూడదు. What we are telling is, అనవసరంగా SH1 intimidate చేసే విధంగా స్టేషన్స్కి వచ్చి ఆ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చేసి అక్కడ గొడవ చేయడం అనేది కరెక్ట్ కాదు.
బెదిరించే విధంగా ఉంది ఆ కన్వర్సేషన్. బయటకు వచ్చిన వీడియో కూడా బెదిరించే విధంగా,
ఎందుకంటే మాట్లాడింది ఎలాగో ఒకళ్ళిద్దరే కాబట్టి అదేదో ఒకళ్ళిద్దరు వచ్చి గౌరవంగా మాట్లాడితే మాకు అభ్యంతరం ఏం లేదు దాంట్లో. కానీ మా స్టాఫ్ని ఇంటిమిడేట్ చేస్తే కంపల్సరీ దానికి మేము చర్య తీసుకోవస్తాం.
అంటే సోషల్ మీడియాలో వచ్చిన వీడియో కూడా బెదిరించే విధంగా ఉంది. అది చూస్తాను.
అది వచ్చింది, నా దృష్టికి వచ్చింది కాబట్టే పెడుతున్నాం. ఎందుకంటే we wanted to pass on a message to everyone and also my staff also. ఎవరికి భయపడి పనిచేయాల్సిన పని ఏం లేదు, జిల్లాలో ధైర్యంగా పనిచేయవచ్చు. ఎవరైనా వైలేట్ చేసి ఒకవేళ బెదిరించే దూరంలో స్టేషన్స్లో ఎవరు బిహేవ్ చేసినా, ఇదేమీ ఒక పర్టికులర్ పార్టీయో పర్సనో కాదు, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. అది టుడే నీడ్ హ్యాస్ కమ్. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను, నేను వచ్చిన తర్వాత ఇటువంటిది మొదటి సంఘటన నేను చూసింది కాబట్టి మొదటి సంఘటనకే రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత యాజ్ యూనిట్ ఆఫీసర్గా నా మీద కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే నా స్టాఫ్కి కూడా నేను ధైర్యం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఎవరో వచ్చి బెదిరిస్తే అంత భయపడతా డ్యూటీ చేయమని చెప్పి నేనైతే చెప్పను. కాబట్టి అందరికీ కూడా what we are requesting is, మీరు మాతో గౌరవంగా ఉన్నాను, మేము మీతో గౌరవంగా ఉంటాం, అంతే ఉంటుందండి. ఫైల్ చేస్తాం.
ఈరోజు ఎంతమంది అరెస్ట్ చేస్తున్నారు?
ఈరోజు ఒక్కడైతే దొరికారు, ఇంకా 400 మంది దాంట్లో ఉన్నారు కదా. చెక్ చేసి 1 by 1 drone footage అది తీస్తాం.
మేము ఏం మాట్లాడుకున్నామో తెలిసిపోతుంది అని ఆయన ఆరోపణ.
దాంట్లో హ్యాక్ చేయాల్సింది ఏం లేదండి. దాంట్లో ఫార్వర్డ్ చేసినా తెలుస్తుంది ఆ వాయిస్ ఎవరని చెప్పి ఓ 10 మంది దగ్గర ఎంక్వైరీ చేసుకుంటే డిపార్ట్మెంట్కి ఆ మాత్రం తెలుస్తుంది కదండి. వాట్సాప్ గ్రూపులు హ్యాక్ అయిపోవండి. దాంట్లో ఏమన్నా ఉంటే ఆ గ్రూప్లో వాళ్ళే పంపించుకోవాలి, మరి ఎవరు బయటికి పంపించారందు వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు.
సార్, మెయిన్ రీజన్ అయితే అదేనా సార్?
అండ్ 400 మంది ఒక్కొక్కరికి ఇవ్వడం కన్నా 400
మెయిన్ రీజన్ అయితే
ఎలా వచ్చేద్దామండి ఒకసారి,
మంది ఒక్కొక్కరికి ఇవ్వడం కన్నా 400 మంది పేర్లు చెప్తే మేమే తీసుకొస్తామని చెప్పి ఆయన మొత్తం నోటీస్ అని ఆయన చెప్తున్నారు.
మా ఉద్యోగం మేము చేయాలి కదండి. పర్లేదు, if they are expecting that kind of cooperation, if they are extending that kind of cooperation చూస్తాం. అది కూడా we will think of it. అది మేబీ 400 మంది, ఎందుకంటే 400 మంది పేర్లు మాకు తెలియదు. వారు వచ్చి కూర్చుని వీడియోలో ఏమన్నా ఐడెంటిఫై చేస్తారంటే మాకు అభ్యంతరం లేదు.
సార్, చిన్న విషయం, స్టేషన్లో అంత ఇష్యూ జరుగుతున్నప్పుడు మెన్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయారు, కానీ కనీసం ఎస్హెచ్ఓ రూమ్ దగ్గర కూడా రాలేదు సార్.
ప్లీజ్, అది నా దృష్టికి వచ్చింది, ఐడెంటిఫై చేసి,
కనీసం ఒక సిఏ గారు ఒక్కళ్ళే లోపల ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా అసలు ఎవరు లేరు.
ఎందుకంటే ఎవరు వచ్చేంత స్పేస్ లోపల మిగలలేదన్నది మేము గమనించిన విషయం ఏంటంటే,
కోతవేటు దూరంలో చింతలపూడి పోలీస్ స్టేషన్, డిఎస్పీ గారి ఆఫీస్ కూడా ఉంది కదా. అంతంత పెద్ద కేకలు వచ్చినప్పుడు డిఎస్పీ గారి ఆఫీస్ కూడా వెనకాల ఉంది, కానీ ఆ సిఏ గారి సపోర్ట్ అనేది ఎవరు లేరు అక్కడ.
see what we are telling, CI గారికి సపోర్ట్ లేరనడం కరెక్ట్ కాదు. బయట ఆల్రెడీ ఒక స్పెషల్ పార్టీ వెంటనే డిప్లాయ్ అయ్యి అక్కడికి వచ్చింది. ఎందుకంటే no please let me complete.
మరి జనంతో లోపలే ఉన్నారు కదా sir.
So problem ఎక్కడ వచ్చిందంటే, లోపలికి మా సిబ్బంది వెళ్ళేదానికి చోటు లేనంతగా ఎక్కువ మంది వెళ్ళిపోయారు లోపలికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి వెళ్ళాలంటే బయటికి లాగాలి. అక్కడ బయటికి లాగే అంత అవసరం అప్పటికి రాలేదు అనుకున్నారు కాబట్టి మా వాళ్ళు బయటికి లాగలేదు. లాగే అవసరం వస్తే మేబీ లాగి లోపలికి వెళ్ళేటోళ్ళేమో, లాగాల్సి వస్తాయి. అందుకని స్పెషల్ పార్టీ కూడా ఉంది కదా. నెక్స్ట్ టైం అంత అవసరం వస్తే కంపల్సరీ అట్లనే బయటికి లాగేసి మా వాళ్ళు లోపలికి వెళ్ళడం జరుగుతుంది.
అంతమంది వస్తున్నారు, మన ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలియదు.
అలా ఇంటెలిజెన్స్ అంత గల్లీ గల్లీకి ఉండదండి, ఎందుకంటే వాళ్ళు మనుషులే కదా. నో సి, మాకు ఇదేం పోలీస్ స్టేషన్ మీద దాడి కాదు ఇంటెలిజెన్స్ వైఫల్యం అని తెలియటానికి.
ఇది అనుకూలం కాదు సార్.
ఇదేం దీంట్లో వైఫల్యం ఏం లేదు. స్టేషన్కి రోజు 100 మంది వచ్చి పోతూ ఉంటారు. Anyone is free to come. అది పబ్లిక్ ప్లేస్, అది they are free to come. We are not telling anyone not to come. వచ్చి గౌరవంగా మెలిగేసి మాతో మంచిగా మాట్లాడండి, మేము మీతో మంచిగా మాట్లాడతాం, మీకు కావాల్సిన ఎక్స్పెక్ట్ చేసిన సమాధానం చెప్పించుకుని వెళ్ళిపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు 20 మంది రావడం ఏమీ అదే పెద్ద వైలేషన్ తప్పు కాదు కదండి. అది వస్తారు, న్యాచురల్.
Meakala Subbanna గారిని అరెస్ట్ చేస్తానికి మెయిన్ రీజన్ వాట్సాప్ గ్రూప్లో ఫార్వర్డ్ చేశాడనా సార్, లేకపోతే నోటీసులకి రెస్పాన్స్?
నో, నోటీస్ అనేది బస్ టికెట్ ట్రైన్ టికెట్ కాదండి. నోటీస్ ఇచ్చామంటే దాని అర్థం పలానా తేదీ పలానా టైంకి రమ్మని చెప్పి మేము చెప్పినట్టు, నేను ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేస్తానని చెప్పి ఆయన ఒప్పుకున్నట్టు నోటీస్ తీసుకుంటే
అంటే ఆయన 4 సార్లు వచ్చాను సార్. నేను ఆల్రెడీ సీసీ ఫుటేజ్ కూడా మీరు వెరిఫై చేసుకోండి, నేను 4 టైమ్స్ వచ్చాను.
మేము నోటీస్లో మెన్షన్ చేస్తామండి. ఇదేమి మేమేం మాదేం చుట్టాలు కాదు కదా.
అంటే వాళ్ళ version sir.
వచ్చినప్పుడు they are having certain work, police station has certain staff, ఆ స్టాఫ్కి సర్టన్ వర్క్ ఉంటుంది. ఆ వర్క్లో భాగంగా షెడ్యూల్ చేసుకుంటాం. ఇప్పుడు అదేమి ఇమీడియట్గా అరెస్ట్ చేసే నేరం కాదు. మేము as per law, as per procedure notice serve చేసాం. దాని అర్థం ఏంటి? చెప్పింది తేదీకి రమ్మని చెప్పి, ఒకవేళ లేకపోతే మేము మళ్ళా మేము చెప్పింది ఏది రమ్మని చెప్పి చెప్తాం. అది కంబైన్డ్ విత్ ఇది you have violated notice, on top of that you are asking others also to violate the notice conditions. That is not correct. ఆ విధంగా ఎవరిని రెచ్చగొట్టినా compulsory we had to take him for judicial custody.
Sir, Chilakalapudi police station ఎదురుకుండా ఎండిఓ వాహనం ఒకటి 2 డేస్ బ్యాక్ ఒకటి మిస్ అయింది అంటారు. దాని గురించి సర్చింగ్.